కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గంలో సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో కూటమి అభ్యర్థులు జోరుగా దూసుకుపోతున్నారు. సామర్లకోట మండలం మాధవపట్నం గ్రామంలో కాకినాడ జిల్లా జనసేన అధ్యక్షులు తుమ్మల రామస్వామి బాబు, పెద్దాపురం శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప, విత్తనాల వెంకటరమణలు ఇంటింటికి తిరుగుతూ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ టీడీపీ, జనసేన, బీజేపీ అమలు చేయనున్న సూపర్ సిక్స్ పథకాల ద్వారా రాష్ట్రంలో పేదలకు మేలు చేకూరుతుందని అన్నారు. జయహో బీసీ సభ కార్యక్రమంలో పాల్గొని తెలుగుదేశం హయాంలోనే బీసీలకు మంచి జరిగిందని, బీసీల అభ్యున్నతికి ఎంతగానో కృషి చేసిన ఘనత ఒక్క తెలుగుదేశం పార్టీకే దక్కుతుందని అన్నారు.
పార్టీకి ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నటువంటి పెద్దలు గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను సోదరులారా. ఈరోజు పెద్దలు మాధవపట్నం గ్రామ చరిత్ర, ఒకప్పుడు మాధవపట్నం ఏ విధంగా ఉండేది, ఇప్పుడు ఏ పరిస్థితుల్లో ఉన్నది అనేటువంటిది కళ్ళకు కట్టినట్టు చెప్పడం జరిగింది పిల్లి సత్యనారాయణమూర్తి గారు. మరి ఏదేమైనప్పటికీ అందరికీ తెలిసినటువంటి విషయం, బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీలు అనేటువంటి విషయాన్ని అందరికీ తెలిసినటువంటి విషయం. మరి ఈరోజు ప్రత్యేకంగా ఒక చట్టాన్ని కూడా రూపొందించి బీసీల కోసం ఒక రక్షణ చట్టాన్ని పెట్టినటువంటి ఘనత, రేపు మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారి ఈ సందర్భంగా చెప్పుకోక తప్పదు. అలాగే మరి విజనరీ నాయకుడైనటువంటి, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి, సుదీర్ఘ పరిపాలనా
అలాగే అలాగే ఇవాళ సభ కూడా ఇవాళ జేఓబీసీ సభ పెట్టాం. చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం మరి ఉమ్మడి మేనిఫెస్టోలో ముగ్గురు కలిపి బీసీలందరూ కూడా ప్రాధాన్యత ఇచ్చి బీసీలకి ఒక చట్టం ఏర్పాటు చేసి బీసీలు కానీ ఉన్నతి తీసుకెళ్ళడానికి అనేక కార్యక్రమాలు తీసుకుని ఒక ఎవరైతే బీసీలు ఉన్నారో బీసీలందరూ కూడా ఆ రోజు ఎన్టీ రామారావు గారు బీసీకి ఆ రోజు రిజర్వేషన్ కల్పించాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని తగ్గించాడు, ముప్పై నుంచి ఇరవై ఐదు తగ్గించాడు. మొన్న ఈ పంచాయతీ ఎలక్షన్లో మొత్తం తగ్గు ఇరవై నాలుగు పర్సెంట్ తోటే ఇలా ఎన్నికలు జరిగినాయి. మళ్ళీ మళ్ళీ బీసీల గురించి మళ్ళీ కొత్తగా చెప్తూ ఉంటాడు. ఎలా బీసీలకి మరి ఆదరణ రద్దు చేసాడు, డెబ్బై ఐదు వేల కోట్లు దారి మళ్లించాడు. అందరికీ జనరల్ అందరికీ అందరినీ కూడా సమానంగా చూశాడు. స్పెషల్గా బీసీలకి లేదు, స్పెషల్గా బీసీ స్పెషల్గా ఎస్సీలకి లేదు, స్పెషల్గా కాపులకి లేదు. కార్పొరేషన్ ఇచ్చినా దాన్ని కూడా ఏం చేయకుండా ఈ కార్యక్రమం ఐదు సంవత్సరాలు కాలం గడిపాడు. ఇప్పుడు ఇవాళ గ్రామాలకు వెళ్తుంటే డ్రైనేజ్ కూడా తీసుకొని బాగు చేసిన పరిస్థితులు, లైట్ కూడా వెలిగించలేని పరిస్థితులు ఇలా గ్రామం ఉండడానికి కారణం ఇవాళ డబ్బులన్నీ కూడా నిధులన్నీ కూడా మళ్లించేయడమే జరిగింది. ఇవాళ పంచాయతీలో పడ్డ నిధులన్నీ కూడా మళ్లించేసాడు మొత్తం అంతా కూడా. పన్నెండు లక్షల కోట్లు అప్పు చేశాడు, రెండు రెండు లక్షల కోట్లు ప్రజలకు వేసానని చెప్పాడు. దాన్ని చూస్తే ఎయిటీ పర్సెంట్ కూడా ప్రజలకు అందలేదు. ఈ పది లక్షల కోట్లు ఎక్కడికి వెళ్ళిపోయి అర్థం మరి దీన్ని బటన్ నొక్కుతానని చెప్పి బటన్ ఎక్కడ డబ్బులని ఎక్కడ పోతున్నాయో తెలియని పరిస్థితిలో వేళ ఉంది. అందుకే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ కలిసి ఒక మేనిఫెస్టోలో వీళ్ళందరికీ కూడా యాభై సంవత్సరాలకే.